పిఠాపురం పిఠాపురం అమ్మవారు.
ఒకసారి పిఠాపురం అమ్మవారు శక్తిపీఠ పదవ శక్తి పదవ శక్తిపీఠం ఒకసారి చెప్పరా స్వామి?
శక్తిపీఠం. అవునండి. పురుహూతిక ఇక్కడ అమ్మవారి పేరు. ఇక్కడ పడింది మనకి పీఠ భాగం అండి, పిష్ట భాగం అంటే బ్యాక్ సైడ్ సీట్ అండి. అందుకనే పిష్టపురము, దాని తర్వాత పీఠికాపురము, పిఠాపురము అని అంటాం కదా, వాడుకలో అలా మారినవి. సో అప్పట్లో ఇక్కడ పడినది పీఠ పీఠ భాగం చూడకుండా భాగం కాబట్టి భూమి లోపల పడింది అని అంటారు, ఎప్పుడైతే సతీదేవి యొక్క శరీర భాగాలు పడ్డాయో. సో అప్పట్లో అమ్మవారిని కొలుచుకోవడానికని ఇప్పుడైతే శిలా విగ్రహాలు అంటే రాతి విగ్రహాలు వచ్చాయి, కానీ దానికన్నా ముందర కొయ్య విగ్రహాలు ఉండేవండి. దాని ఏంటంటే దారు వృక్షం అంటే వేప వృక్షాల నుంచి మలిచేవారు. దాని విశిష్టత మనకి చెక్కాల్సిన అవసరం ఉండేది కాదు. చెట్టు నుంచి పెరిగేటప్పుడు ఏ రూపంలో కావాలో ఆ రూపంలో పెరిగేలా చేసి దాన్ని బయటికి తీసి ప్రాణప్రతిష్ఠ చేసి కొలుచుకునేవారండి. అలా కొలుచుకోబడిన విగ్రహం ఆ చిన్న విగ్రహం ఉంది కదండి, అది అప్పట్లో చె కొయ్యతో చేయబడి ప్రాణప్రతిష్ఠ చేసి కొలుచుకోబడిన విగ్రహం. అది చెక్క విగ్రహం అండి అమ్మవారిది. సో అప్పట్లో ఉండే గుడి మనకి దండయాత్రల వల్ల అయితేనే లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల అయితేనే భూస్థాపితం అయిపోయింది అని అంటారు. అప్పటి నుంచి ఇక్కడ నుయ్యలా ఏర్పడి శబ్దాలు అవి వస్తూ ఉండేవంటండి. చుట్టుపక్కల వాళ్ళంతా భయపడి పిఠాపురం మహారాజా వారికి చెప్పగా ఆయన ఆస్థాన మునుల చేత మళ్ళీ ఇక్కడ అమ్మవారు ఉండాలి కదా అని వెతికించి మళ్ళీ ఆ పాత విగ్రహాన్ని బయటికి తీసి ప్రతిష్ఠ చేయగా అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారిని సత్తమ్మ తల్లి కింద కొలుచుకుంటారండి. అందుకని ఇప్పటికీ సత్తమ్మ తల్లి కింద కొలుచుకుంటారు.
సత్యమ్మ తల్లి,
ఇప్పటికీ గుడి చుట్టుపక్కల వాళ్ళ అండర్లోనే ఉంది.
సతీదేవిని సత్యమ్మ తల్లి
శక్తి శక్తి కదండి, శక్తి అమ్మ, శక్తి స్వరూపిణి అని చెప్పి వెళ్ళిపోగా అప్పటి నుంచి మనకి గ్రామస్తులు ఏముందంటే శక్తి శక్తమ్మ శక్తమ్మ అలా సత్తమ్మ కింద మనకి ఇక్కడ కొలుచుకుంటారండి.
శక్తి. ఈ మాత్రే నమః.
బయటికి తీసి ఇచ్చాను, కవర్ మీ దగ్గర పెట్టుకోండి, తీసుకెళ్ళడానికి ఉంటుంది.
కొట్టినా కొబ్బరికాయ కొట్టినా మాత. ఇది మరి మొత్తం ఇవ్వాలి.
ఇది మన దగ్గర పెట్టుకోవాలి.
తీసుకున్నావా? తీసుకున్నావా?
విన్ను
ఇవి అండి.
ఇవి
విన్ను విన్ను తల్లి,
మళ్ళీ ఇస్తాను, కవర్ కవర్ బయట
ఓకే.
ఇట్లా ఒకసారి ఇట్లే పట్టుకోవా,
తీసి ఇచ్చాను.
వాళ్ళు వేరే గుళ్ళో ఉన్నారు,
ఇట్లనే పట్టుకో, ఇట్లే పట్టుకో. అమ్మవారి దండం నన్ను నాకెళ్ళి చూపి.
వాళ్ళు వేరే గుళ్ళో ఉన్నారు, వాళ్ళు వేరే గుళ్ళో ఉన్నారు. ఇంకో గుడి కుక్కటేశ్వర స్వామి గారు
ఇవి ఈవిడ ఇచ్చారా?
కుక్కుటేశ్వర స్వామి స్ట్రైట్గా పోవాలండి.
స్ట్రైట్ పోవాలా?
అదే పెద్దది.
చాలా పెద్దది.
మనకే పోవాలి.
అది అసలు కాడికి పోవాలి.
అక్కడ కూడా అమ్మవారు ఉంటుంది, అది క్లోజ్ చేసి ఉంటుంది.
ఏమున్నాయి కదా అక్కడ కట్టిందా స్వామి?
రెండు వేల మూడు ఆ సమయంలో కట్టారు. కానీ అది శివాలయం మనకి ఈక్వల్ టు కాశీ అండి. మనం చూసుకుంటే గయా క్షేత్రాలు దేశంలో మూడే ఉంటాయి. ఆ మూడిట్లో ఇది ఒకటి పాదగయా క్షేత్రం అండి.
ఆ శివాలయంలోనే అమ్మవారు ఉన్నారా?
అమ్మవారు
Okay, right right.
ఏమో మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు కదా
ఇది జన్మస్థలం ఇక్కడ, మళ్ళీ అక్కడ కట్టించారు.
జాకెట్ గుడ్లు బీరువాలో కానీ లేదా దేవుడి మందిరంలో కింద కానీ పరిచేసుకో.
మణి, కావ్యశ్రీ, మానస, హేమశ్రీ, హిమవంశి.
నాగమణి నామ్న, కావ్యశ్రీ నామ్న, మానస నామ్న, హేమశ్రీ నామ్న, హిమవంశీ నామ్న.